లైంగిక వేధింపుల కేసులో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను రెండో రోజు కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. న్యాయవాది సమక్షంలో విచారించనున్నారు. అయితే ఘటనలో ఆరోపణలు ఎదుర్కొంటున్న jani master భార్యను సైతం విచారణకు పిలిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. సునీల్,
ఉన్నటువంటి ఉత్తర్వుల నేపథ్యంలో పోలీసులు చెర్లపల్లి జైల్లో ఉన్నటువంటి జానీ మాస్టర్ ని అదుపులోకి తీసుకున్నారు. 4 రోజుల పాటు విచారించనున్నారు. ఈ రోజు కూడా jani master విచారణ ఆయన్ని పోలీసులు విచారించబోతున్నారు. నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఆయన్ని విచారించనున్నారు. ఇక ఈ కేసుకు సంబంధించి అసలు ఆ జూనియర్ కొరియోగ్రాఫర్ తో ఎంతకాలం పరిచయం ఉంది, ఇద్దరు కలిసి అంటే ఎన్ని సినిమాలకు చేశారు, ఎన్ని షోలలో పార్టిసిపేట్ చేశారు, ఆమె ఆరోపించినట్టుగా బెంగళూరులో కానీ ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆమెను లైంగికంగా వేధించారా, ఇట్లా అనేక కోణాల్లో జానీ మాస్టర్ ను పోలీసులు ప్రశ్నించే అవకాశం ఉంది. ఇప్పటికే పోలీసులు మొదట జానీ మాస్టర్ ని అరెస్ట్ చేసి ఆయన్ని అదుపులోకి తీసుకుని విచారించిన క్రమంలో పలు పోలీసులు అడిగినటువంటి ప్రశ్నలకు jani master అంగీకరించినట్టు తెలుస్తోంది. ఆ మేరకే జానీ మాస్టర్ ని పూర్తి స్థాయిలో విచారణ చేయబోతున్నారు. ఈ నెల 28వ తేదీన సాయంత్రం 4:30 గంటలకు మళ్ళీ కోర్టులో హాజరుపరచబోతున్నారు. ఆ తర్వాత jani master bail petition పై కూడా విచారణ జరిగే అవకాశం ఉంది. ఇక జానీ మాస్టర్ కి సంబంధించి ఆయన భార్య చేస్తున్నటువంటి ఆరోపణలు కావచ్చు, లేకపోతే జానీ మాస్టర్ పై ఎవరైతే కొరియోగ్రాఫర్ ఉన్నారో జూనియర్ కొరియోగ్రాఫర్, ఆమె చేస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించి అన్నిటినీ కూడా పోలీసులు ఇప్పటికే విచారించేందుకు ప్రశ్నలు సిద్ధం చేసుకున్నారు. వాటి ఆధారంగా జానీ మాస్టర్ ను విచారించబోతున్నారు. ఎంతకాలంగా ఆ కొరియోగ్రాఫర్ పరిచయం, ఎప్పుడు ఈమె దగ్గర జాయిన్ అయింది, ఆ తర్వాత ఇద్దరి మధ్య అంటే ఎప్పుడు భేదాభిప్రాయాలు వచ్చాయి, ప్రధానంగా ఆమె ఆరోపిస్తున్నట్టుగా బెంగళూరులో కొన్ని షూటింగ్ ప్రాంతాల్లో కూడా తనను లైంగికంగా వేధించాడు అని చెప్పేసి ఆరోపించింది జూనియర్ కొరియోగ్రాఫర్. ఆ మేరకు అన్ని వివరాలు కూడా పోలీసులు రాబట్టే అవకాశం ఉంది. ఆ తర్వాత ఆయన్ను కోర్టులో హాజరుపరిచే ఛాన్స్ ఉంటుంది. 4 రోజుల పాటు పోలీస్ కస్టడీకి ఇచ్చారు. ఆ మేరకు 4 రోజుల పాటు అనేక విషయాలు జానీ మాస్టర్ నుంచి పోలీసులు రాబట్టే అవకాశం ఉంది. Sudhatri.
right, thank you Sunil.